తొంభైలలో మెగాస్టార్ చిరంజీవి రాధిక కాంబినేషన్కు ఉన్న క్రేజ్ గురించి తెలిసిందే. ఈ జంట నటించిన చాలా సినిమాలు చక్కని విజయాల్ని సాధించాయి. అప్పట్లో చిరు రాధిక మధ్య కెమిస్ట్రీ గురించి చాలా చర్చ జరిగేది. హిట్ పేర్, జంట అంటే ఇలా ఉండాలి అన్న ప్రశంసలు దక్కేవి. చిరు రాధిక ఆఫ్ స్క్రీన్ కెమిస్ట్రీ గురించి కూడా చాలా గాసిప్లు షికారు చేస్తూ ఉండేవి. అయితే చిరంజీవి రాధిక ఎప్పటికీ మంచి ఫ్రెండ్స్. ఇటీవలే ఎయిటీస్ క్లాస్ పేరుతో ప్రతి ఏటా ఓ చోట నాటి మేటి తారలంతా కలుస్తూ ఉండేవాళ్ళు. ఎయిటీస్ పార్టీలో చిరుతో రాధిక డాన్సులకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా వైరల్ అయిపోయాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe to our channel. ఇక చిరంజీవి ఫేవరెట్ హీరోయిన్ రాధిక నటసింహం నందమూరి balakrishna కు అభిమాని కావడం ఆసక్తికరం. నటి radhika sarathkumarతో బాలయ్య ఎంతో స్నేహంగా ఉంటారు. రాధిక చాలా సందర్భాల్లో తాను బాలయ్యకు అభిమానినని చెప్పారు. బాలయ్య చాలా స్వచ్ఛమైన మనసున్న వ్యక్తి. ఆయన లోపల ఒకటి బయట ఒకటి ఉండదు. అందుకే నాకు ఆయన అంటే చాలా అభిమానమని అంటూ ఉంటారు. బాలయ్య వ్యక్తిగతంగా చాలా మంచివాడని కూడా రాధిక కితాబిచ్చారు. అంతకుముందు బాలయ్య హోస్టుగా చేసిన అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే షోకి రాధిక వచ్చినప్పుడు ఆ ఇద్దరి నడుమ సంభాషణలు, కెమిస్ట్రీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. షోలో బాలయ్య ఎనర్జీని చూసి నువ్వు నిజంగా అన్స్టాపబుల్ బాలయ్య అంటూ రాధిక ప్రశంసించారు. బాలయ్య జోకులకు ఆమె పడి పడి నవ్వడం చూస్తే వారి నడుమ ఉన్న కెమిస్ట్రీ ఏ రేంజ్లో వర్కౌట్ అవుతుందో అర్థం చేసుకోవచ్చు. ఎయిటీలలో చిరంజీవి balakrishnaలతో కలిసి రాధిక పలు చిత్రాల్లో నటించారు. ఎన్బీకే నటించిన నిప్పురవ్వ చిత్రంలోనూ రాధిక ఓ కీలక పాత్రను పోషించారు. నిప్పురవ్వ జ్ఞాపకాలను కూడా రాధిక అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఆ సినిమా షూటింగ్ సమయంలో balakrishna క్రమశిక్షణను, సినిమా పట్ల ఆయనకున్న అంకిత భావాన్ని రాధిక ఇప్పటికీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. అదంతా అటుంచితే ఇప్పుడు రాధిక ఓ సినిమాలో ఏకంగా బాలయ్యకు అభిమానిగా నటిస్తున్నారు. ఆయన పైన ఎలాంటి అభిమానం ఉంది అంటే జై బాలయ్య అంటూ హెడ్ బ్యాండ్ పెట్టుకునేంతగా. శ్రీ విష్ణు కథానాయకుడిగా తెరకెక్కుతున్న ComradeKalyan చిత్రంలో రాధిక బాలయ్య అభిమానిగా కనిపించనున్నారు. ఇప్పటికే ఈ మూవీలో తన లుక్ని రాధిక షేర్ చేయగా వైరల్గా మారిన సంగతి తెలిసిందే. రాధిక ఒక పల్లెటూరి మాస్ యువతిలా కనిపించనుంది. balakrishna నటించిన టాప్ హీరో పోస్టర్ ఒకటి రాధిక ఉన్న ఫ్రేమ్లో నేపథ్యంలో కనిపిస్తోంది. మొత్తానికి రాధిక జై బాలయ్య నినాదం ఊరువాడ వినిపించడం ఖాయంగా కనిపిస్తోంది. ఇక బాలయ్య విషయానికి వస్తే ఎన్బీకే త్రిబుల్ వన్లో బాలయ్య డ్యూయల్ రోల్ చేయబోతున్నారని, ఒక స్పెషల్ ఎపిసోడ్ కోసం ఆయన యంగ్ గెటప్లో కనిపించబోతున్నట్లు టాక్ అయితే వినిపించింది. దీనికోసం ఆయన వర్కౌట్స్ చేస్తున్నారు కూడా. అలాగే god of masses young getup మరింత థ్రిల్లింగ్గా ఉంటుందని, దీంతో పాటే ఆయన మహారాజుగాను కనిపించబోతున్నారని, త్వరలోనే దీనిపైన అప్డేట్స్ ఇస్తారని, కట్ చేస్తే గోపీచంద్ బాలయ్యతో చేయాల్సిన రెండో సినిమాకు కూడా ఇలాగే బ్రేకులు పడ్డట్టు తెలుస్తోంది.
వీరి కలయికలో వచ్చిన తొలి చిత్రం వీరసింహారెడ్డి సూపర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఒక చారిత్రాత్మక కథతో తమ రెండో సినిమా చేయాలనుకున్నారు. అఖండ టూ రిలీజ్కు ముందే ఈ సినిమా ప్రారంభోత్సవం జరుపుకుంది. బాలయ్య ఇందులో డ్యూయల్ రోల్ చేయాల్సింది. అందులో ఒకటి రాజు పాత్ర. కానీ అఖండ టూకు వచ్చిన ఫలితం చూశాక వేరే కారణాల వల్ల ముందు అనుకున్న కథను వర్కౌట్ చేయడం కష్టమని నిర్మాతలు ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం డిజిటల్ మార్కెట్ మరింతగా దెబ్బతినగా నిర్మాతలు ఆశిస్తున్న రేట్లకు దగ్గరలోకి కూడా ఓటీటీ సంస్థలు రావట్లేదు. అఖండ టూతో జాక్పాట్ కొడదామనుకున్న నిర్మాతలు చివరికి రిలీజ్ డేట్ మారడం, సినిమా మీద అంచనాలకు తగ్గట్టుగా ఆడకపోవడం వల్ల నష్టాల పాలైన పరిస్థితి కనిపిస్తోంది. ఈ పరిస్థితుల్లో బాలయ్య కొత్త సినిమా మీద మరీ ఎక్కువ బడ్జెట్ పెట్టడం రిస్క్ అని భావించి ముందు అనుకున్న భారీ కథను పక్కన పెట్టేసి కొత్తగా ఒక మాస్ మసాలా కథ మీద పనిచేస్తున్నారట. ఈ కథ ఓకే అయ్యాక సినిమా సెట్స్ మీదకి వెళ్తుంది. ఈ నేపథ్యంలోనే గోపీచంద్ మరో కొత్త లైన్ను బాలయ్యకు వినిపించగా బాలయ్య కూడా ఈ కథతోనే ముందుకెళ్లాలని డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ మూవీకి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ జరుగుతుందని తెలుస్తోంది. అయితే ఇప్పుడు ఈ సినిమా చేశాక వీరసింహారెడ్డి లాగానే ఇది కూడా హిట్ అయితే ముందనుకున్న హిస్టారికల్ కథ కూడా బాలయ్య చేసే ఛాన్స్ ఉంది. అదే గనక జరిగితే గోపీచంద్ కూడా తన ఫేవరెట్ హీరోతో ముచ్చటగా మూడు సినిమాలు తీసినట్టు అవుతుంది.